Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తే తప్ప నేను మళ్ళీ వచ్చి ఓట్లు అడగను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేసిందేంటో మీకు తెలుసా? రెండు, ఒకటి ప్ర ప్రైవేట్గా ఉన్నటువంటి ఆ మద్యం దుకాణాలన్నింటినీ ప్రభుత్వ పరం చేసి ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది అని చెప్పడం, డిజిటల్ పేమెంట్ అనేది లేకుండా పూర్తిగా క్యాష్ పేమెంట్లు మాత్రమే ఉండేలా చేసుకోవడం, అసలు భారతదేశ వ్యాప్తంగా దొరకనటువంటి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తీసుకొచ్చి వాటిలో విష పదార్థాలు ఉన్నాయి అని చెప్పి ప్రముఖ ల్యాబొరేటరీ వాళ్ళు తేల్చి చెప్పినప్పటికీ మీరు అదే తాగండి, అదే తాగండి, అదే తాగండి, తాగి చావండి అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? నేను చెప్తే మీరు ఎలాగో నమ్మరు. నువ్వేముంది కృష్ణమూర్తి, నువ్వేం చెప్తావు, నువ్వేదో సామాన్య జర్నలిస్ట్, నువ్వు మాత్రం ఏం చెప్తావు, చెప్పేది ఏమీ లేదు అంటారు మీరు. మీకు నమ్మకం కుదరదు. సో ఓవరాల్గా రెవెన్యూ పరంగా మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి మద్యం అమ్మకాలు ఓవరాల్గా డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు. ఐదేళ్లలో కేవలం డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు. దీంట్లో ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం ఎంత ఏంటి అనేది పక్కన పెట్టేసేయండి, అమ్మకాలు మాత్రం అంత జరిగాయి. వేరాజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంపూర్ణ మద్య నిషేధం చేస్తాను అని నవరత్నాల్లో పెట్టినటువంటి పథకం ఉందో ఆ సంపూర్ణ మద్య నిషేధం బదులుగా ఆయన చేసినటువంటిది ఏంటయ్యా అంటే అక్షరాల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు, ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు ప్రభుత్వం అమ్మింది, ప్రభుత్వమే అమ్మింది దగ్గరుండి. మరి ఇంకా నయం, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ప్రైవేట్ షాపుల్లోనూ వాటిల్లో కాస్త కూస్త తగ్గించి వాళ్ళు ఏదో అమ్ముకున్నారు, అంతా అయింది. బెల్ట్ షాపులు ఉన్నాయి, క్యాన్సిల్ చేశాను ఇవన్నీ అంటున్నా కూడా అక్కడికి వాళ్ళు అమ్మింది కేవలం డెబ్బై ఐదు వేల కోట్లే ఐదేళ్లలో. ఇక్కడ వీళ్ళు అమ్మింది ఎంత అయ్యా అనేది చూస్తే లక్షా యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు మద్యం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదేళ్లలో అమ్మకాలు సాగాయి. అలాగే ఇందులో ఇందాక చెప్పాను కదా ల్యాబొరేటరీ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఇవి అని చెప్పి అప్పుడు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ఎవరో పెద్ద పట్టించుకోలేదు, కేసులు పెడతా ఉన్నారు, ఇంకోటి అన్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం డాక్టర్గా అమెరికాలో ప్రముఖ డాక్టర్గా పనిచేసి పేరు ప్రఖ్యాతులుగాంచి ఇప్పుడు గుంటూరు ఎంపీ సెగ్మెంట్లో అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ pemmasani chandrasekhar ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఏం మాట్లాడారు అనేది మీరు ఇక్కడ ఒక్కసారి చూడండి.
ఏంటంటే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ తాగిన తర్వాత Around sixty sixty five years health problems వస్తాయి ఆల్కహాల్ తాగే వాళ్ళు. ఇక్కడ twenty five thirty thirty five years కి చాలా మంది చనిపోతా ఉన్నారు. ఎందుకంటే గుంటూరు ఈస్ట్ లో మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఇళ్లల్లో ఒక్క ఇంట్లో అయితే తండ్రిది కొడుకుది ఇద్దరు చిత్రపటాలు పెట్టి ఇంట్లో లేడీస్ అందరూ ఉన్నారు. ఏంటంటే ఇద్దరు ఆల్కహాల్ కి అడిక్ట్ అయి చనిపోయారమ్మా అని వేరే వాళ్ళు చేయించారు. యాక్చువల్ గా ఈ రిపోర్ట్ మనకు తెలిసిన వాళ్ళు చేయించినప్పుడు ఆ రిపోర్ట్ కూడా నాకు పంపించారు, నేను చూసా. అట్లా దీని మీద ఇంట్రెస్ట్ వచ్చి ఇట్లా ఎందుకు జరుగుతుంది అనే దాంట్లో ఇన్వెస్టిగేట్ చేసాం ఫర్దర్ గా. ఓల్డ్ టైమర్ డీలక్స్ విస్కీ అంటే ఇది. ఇందులో బెంజోక్వినోన్, వోల్కనిన్, స్కోపరోన్ ఇలాంటివి ఉన్నాయి. ఇంకా వోల్కనిన్ అనేది ఇందులోనే కాదు, ఇంకా రెండు మూడు సపోజ్ ఛాంపియన్ ఉంది, అందులో కూడా ఇందులో రెండు ఉన్నాయి. రాయల్ సింహ, ఈ రాయల్ సింహ అనే బ్రాండ్ ఇది సుపీరియర్ విస్కీ పేరు. అందులో ఇంకొక ఐటమ్ ఉంది క్యాప్రోలాక్టమ్ అనేది. ఈ క్యాప్రోలాక్టమ్ అనేది నర్వస్ సిస్టమ్ ని దెబ్బతీస్తుంది. అందుకే మీరు చూస్తే కొంగలు పోవటం, ఈ షేక్స్ రావటం అవి తాగిన వాళ్ళకి. ఈ వోల్కనిన్ అనేది దాదాపుగా మేము టెస్ట్ చేయించిన అన్నిట్లో ఉంది. ఇది దీని బై ప్రోడక్ట్ సైనైడ్. గబక్కన గనక పొరపాటున ఎక్కువ తాగినా, ఇది గనక అమౌంట్ వాడు క్వాలిటీ కంట్రోల్ లేకుండా కొంచెం అమౌంట్ కనుక ఎక్కువైనా కూడా సైనైడ్ పాయిజనింగ్. మీకు తెలుసు కదా, సైనైడ్ అంటే ఇమీడియట్ గా డెత్ వచ్చేటువంటి పరిస్థితి. స్కోపరోన్ అనేది I damage వస్తుంది, విపరీతమైన I damage. Pyrogallol అని ఉంది, ఇది జెనెటిక్ డిఫెక్ట్స్. అంటే పిల్లలు పుట్టినప్పుడు ఇది తాగినప్పుడు వాళ్ళు కనుక బిడ్డల కంటే ఆ జెనెటిక్ డిఫెక్ట్స్ ఉంటాయి. ఫోర్ డైమిథ జనరల్ గా ఏంటంటే థర్టీ ఫార్టీ.
విన్నారుగా, నమ్మండి ఇప్పుడైనా. ఆయన ఒక పేరు మోసిన డాక్టర్, ప్రపంచవ్యాప్తంగా ఆయన ఇచ్చినటువంటి థీసిస్ వీటన్నిటినీ కూడా వాళ్ళు ఇది చేస్తారు, రైట్? సో ఆయన చెప్పిందన్న కాస్త నమ్మి ఈ సంపూర్ణ మద్య నిషేధం అన్న పథకాన్ని అమలు చేస్తా అన్నటువంటి వ్యక్తి ఎందుకు చెయ్యలేదు అని దయచేసి నిలదీయండి. నిలదీయకపోతే ఇంకా మిమ్మల్ని ఏమనాలి అనేది మీ ఇష్టం, దాన్ని నేనేం కామెంట్ చేయను. సో రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమ్మినటువంటి మద్యం ఇదైతే ఎంత ఉంటే, ఇక ఓవరాల్గా దీనికి సంబంధించి అటు ప్రతిపక్ష నేతలు చాలా రకాలుగా ఇప్పటికీ చెప్తూనే వచ్చారు. బట్ ఇంకా దానికి సంబంధించి సవివరంగా ఎన్ని విషయాలు కావాలంటే అన్ని విషయాలు చెప్పడానికి ఇప్పటివరకు చెప్తూనే వచ్చాం చెప్తూనే వచ్చాం. ఇప్పుడు ఇంకా ఉన్న వారం రోజుల్లో ఒరే బాబు నువ్వు కూర్చుని తాగుతున్నది విషం రా నాయన అని చెప్తే ఎక్కించుకునే నాథుడు ఎక్కడ కనిపించట్లేదు. సో దయచేసి ఇప్పటికైనా ప్రతి కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు మీ వాళ్ళకి చెప్తూ ఉండండి, ఇది జరుగుతోంది, ఇది ఇలాగా అని చెప్పి. రేపు పొద్దున మనుషులు బతకపోతే ఏం చేయడానికి లేదు. మీ న్యూరో సిస్టమ్ న్యూరో సిస్టమ్ మొత్తాన్ని దెబ్బతీసేటువంటి కారకాలు దాంట్లో ఉన్నాయని చెప్పి స్వయంగా ఒక డాక్టర్, ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు మోసిన డాక్టర్ చెప్తున్నాడు. ఒక పక్క రెవెన్యూ ఐదేళ్లలో అమ్మిన దాన్ని ఐదేళ్లలో డబుల్ చేసి పడదొబ్బారు. ఆదాయం ఎంత వచ్చింది ప్రభుత్వానికి ఏంటనేది తెలియదు. పూర్తిగా క్యాష్ మాత్రమే, డిజిటల్ పేమెంట్స్ అనేవి లేవు. ప్రభుత్వమే దగ్గరుండి మరీ అమ్మించింది, టార్గెట్లు పెట్టి మరీ అమ్మించింది.
మరి సంపూర్ణ మద్య నిషేధం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? ఓట్లు అడగనన్నావు కదా, సిద్ధం, నేను సిద్ధం, మేము సిద్ధం అని వెళ్ళొద్దు. డబ్బులు బొక్క పార్టీకి మీకు అవసరం లేదు, వెళ్లాల్సిన అవసరం లేదు. ఈసారి ఖచ్చితంగా ప్రజలు ఎవరు కావాలో వాళ్ళని ఎన్నుకుంటారు. మంచి జరిగితే మంచి జరిగితే అంటే ముంచిందే మొత్తం కనిపిస్తుంటే మంచి ఎక్కడ జరిగింది అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.